అందరికీ ప్రైజ్ లార్డ్. ఇప్పుడు ఈ హార్మోనియంతో పరిశుద్ధ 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 ప్రభువా అని ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో చాలా చోట్ల కూడా ఈ పాట మనకందరూ తెలుసు, పాడుతూ ఉంటారు. ఆ పాటను ఏ విధంగా మనం హార్మోనియంతో వాయించుకోవాలో మరి చూసుకుంటామండి. పాట ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ పీకల ద్వారా ఈ వన్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఈ పీకలలో మాత్రమే ఈ పీకలలో మాత్రమే ఈ పీకలలో మాత్రమే పాట ఉంది. ఇది ఇది తక్కువ స్థాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఈ ఈ పీక దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఈ పీకలలోని పాట చూడండి. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. ఈ విధంగా మనము రోజు ప్రాక్టీస్ చేసుకోగలిగితే ఒక వారం మూడు రోజుల కల్లా పాట మనం నేర్చుకోవచ్చండి. మళ్ళీ చూడండి, ఇక్కడ నుంచి ఇది తక్కువ స్థాయి తక్కువ స్థాయిలో మనం నేర్చుకుంటున్నాం. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా. వరదూతలైనా నిన్ వరదూతలైనా వరదూతలైనా వర్ణింపగలరా. ఈ విధంగా మనము ప్రాక్టీస్ చేసుకోవచ్చు అండి. ఈ పాటను అన్ని వేలతో కలిపి వాయించుకుంటే ఎటుంటో ఒకసారి చూసుకుంటాం. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ను వర్ణింపగలరా. వరదూతలైనా నిన్వరదూతలై నిన్వరదూతలైనా ని వర్ణింపగలరా. ఈ ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ స్పీడ్గా వాయించుకోవచ్చు. చూడండి, అన్ని ఏళ్ళు కూడా మనకు ప్రాక్టీస్ చేసినప్పుడు మన ఏళ్ళు కూడా పీకల మీద అనుకూలంగా మరి మనం వాయించుకోవచ్చు. చూడండి, పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ను వర్ణింపగలరా. వరదూతలైనా నిన్వరదూతలైనా వరదూతలైనా నిన్వర్ణింపగలరా. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్ను వర్ణింపగలరా. ఈ విధంగా మనము రోజు ప్రాక్టీస్ చేసుకున్నప్పుడు ఈ పాట మనము వాయించగలము. Thank you.